కానీ కొందరు ఆర్గనైజేషన్స్ కానీ కొన్ని పొలిటికల్ పార్టీస్ కూడా కులగన సరిగ్గా కొందరికి అవకాశం ఇవ్వలేదు, తక్కువ వచ్చిందనే దాని మీద మళ్ళీ నిన్న ఈ ఏదైతే కులగన దాని మీద కమిటీ ఉందో వాళ్ళన్నీ చర్చించి మళ్ళా పదహారు నుంచి ఇరవై ఎనిమిది వరకు ఎవరైతే ఇందులో పార్టిసిపేట్ చేయలేదో, కులగన సర్వేలో రాలేదో వారందరూ కూడా అవకాశం ఇచ్చారు. ఇక దీని మీద అపోజిషన్ కూడా మాట్లాడే రైట్ లేదు. ఎందుకంటే తప్పు జరిగిందా లేదా అనేది కాదు, కానీ మీ అపోహలు ఉన్నాయి కాబట్టి దాన్ని కూడా మేము పూర్తి చేస్తామని రాష్ట్ర ప్రభుత్వం ఆలోచన చేయడం సరి అయిన నిర్ణయం. అదేవిధంగా ఇవాళ ఏదైతే బీజేపీ కానీ బీఆర్ఎస్ కానీ మాట్లాడే తీరు, వాళ్ళ రా కేంద్రంలోనే బీజేపీ ప్రధానమంత్రి ఉన్నాడు, ఎన్డీఏ చైర్మన్ సీఎం ప్రధానమంత్రి ఉన్నాడు నరేంద్ర మోడీ. మరి దీనికి అనుకూలంగా ఇక్కడ ఉన్నటువంటి మంత్రులు కానీ పార్లమెంట్ మెంబర్స్ కానీ ఎందుకు అడుగుతలేరు? మిగతా రాష్ట్రాలలో అవసరం లేదా? ఓన్లీ తెలంగాణలోనే అడుగుతారా? మరి మేము ఇక్కడ చేసిన ఒక నిర్ణయం అది హిస్టారికల్. ఎందుకంటే ఏ నాయకుడు కూడా చేయలే. అది రాహుల్ గాంధీ గారి ఆలోచన. We come to the power will conduct caste wise census అన్నాడు. దాన్ని ఇంప్లిమెంట్ చేసినటువంటి రేవంత్ రెడ్డి. అదేవిధంగా మీరు కూడా ఇతర రాష్ట్రాలలో జనగణన చేయాలని కూడా సోనియా గాంధీ గారు కూడా అడుగుతున్నారు కాబట్టి మరి మీరు చేస్తారా లేదా దాని మీద కూడా జవాబు చెప్పండి. ఎంతసేపటికి కాంగ్రెస్ను ఏ విధంగా ఇబ్బంది పెట్టాలని ఆలోచన చేస్తున్నారు. మీరు గతంలో పదేళ్లలో మీరు ఏమేమి తప్పులు చేసినో దాన్ని సరిదిద్దుకోవాలి తప్పితే, ఒక ఆమె అంటది రాహుల్ గాంధీ వచ్చేటోడు ఉండే భయపడి రాలేదు, ఆరు డిక్లరేషన్ అంటాడు. ఇంకో నాయకుడు ఏమంటాడంటే ఏది ఢిల్లీలో జరిగినటువంటి కేజ్రీవాల్ అండ్ బీజేపీ ఇది కుమ్మక్కయిండ్రు, దీనికి కారణం ఓన్లీ బీజేపీని గెలిపించడానికి రాహుల్ గాంధీ అంటాడు. ఏమన్యాయం అండి ఇది? ఇది ఇది మంచి పద్ధతి కాదు. మా లైఫే కాంగ్రెస్ పార్టీ పుట్టిందే ఏది సెక్యులర్ సిద్ధాంతం మీద. మేము బీజేపీతో ఎన్నడూ అడ్జస్ట్ అవుతాము? ఎందుకు రోజు ఇదే మాటలు? అచ్చా, మీడియా కూడా ఎక్కువ వాళ్ళకే ఇంపార్టెన్స్ ఇస్తుంది. నేను ఎందుకు చెప్తున్నానంటే మేము ఐఐటి ఐఐఎంలో రిజర్వేషన్ తెచ్చినాం, ఓబీసీ పార్లమెంట్ కమిటీ చేసినాం, యూపీఏ పీరియడ్లో జరిగింది. కానీ ఒక్క పేపర్ కూడా రాయదా. కాంగ్రెస్ చేసింది యూపీఏ అని చెప్తున్నది. అది వాళ్ళు ఏం చేయని వాళ్ళు ఇరవై ఐదు కోట్ల మందిని మేము బిలో పావర్టీకి వెళ్ళి పైకి తెచ్చినామంటున్నారు. ఇవన్నీ వాళ్ళకే అవకాశాలు ఇస్తున్నాం. తప్పనిసరిగా మేము చేసింది చెప్తున్నాం. తప్పనిసరిగా ఏదైతే సోనియా గాంధీ గారి ఆరు డిక్లరేషన్ మాకు ఐదు సంవత్సరాలు ప్రజలు అవకాశం ఇచ్చిర్రు. మేము ఐదు సంవత్సరాలు తప్పనిసరిగా ఇచ్చిన వాగ్దానాలన్నీ కూడా పూర్తి చేస్తామనేది నాకు నమ్మికుంది.